ఎత్తండి.
హలో అమ్మా,
ఇదేంది రివర్స్లో వచ్చినా కానీ ఇట్లా వస్తుంది.
ఓ అమ్మ, ఇదేందిరా నాయనా, నాకు కాలు వచ్చి నాకు కూడా అదే వస్తుంది.
వాళ్ళే.
నా అమ్మ వాని పిండాకుడు, వాని అమ్మ వాని అక్క వాని ఆలి వాడు హలో హలో అనే అమ్మా అనే మళ్ళీ అప్పుడే ఏంది అది?
Beyond the expectations. Let's begin the show.
Hello
hello, నమస్కారం మేడం, జియోకి స్వాగతం. మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఇది జరుగుతుంది, ఫ్రాడ్ జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని ఒక 10 10 10 నిమిషాల దాకా అరుస్తూనే ఉంటారు. ఇంకా ఫోన్లో ఎప్పుడు ఎట్లా మాట్లాడుకోవాలా? నాకు అదే పెద్ద ఇది అయిపోయింది.
మ్యామ్, మీరు లైన్లో ఉండగలరా? నేను మీ సమస్యకి పరిష్కారం ఏంటో తెలియజేయబడును. లైన్లో ఉండండి మ్యామ్ దయచేసి.
ఉంటాను.
విష్ణు కప్పివా?
ఏమైంది?
ఇది ఏంది లైన్లో రా, లైన్లో ఉండమని మళ్ళా నాకు అదే వస్తుంది.
వాళ్ళు సైబర్ నేరగాళ్లు కావచ్చు. ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే నేషనల్ సైబర్ హెల్ప్ లైన్ 1930 కి రిపోర్ట్ చేయండి. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు హోం మంత్రిత్వ శాఖ. జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు తెలియని నంబర్స్ నుండి సిమ్ డియాక్టివేట్.
అంటే
నిన్న నీకు ఇట్లా పెట్టి రికార్డ్ చేసినా కదా, దాన్ని ఏం చేస్తామంటే ఇప్పుడు అమ్మ సెల్లులో
సైబర్ క్రైమ్ పోలీసు జాగ్రత్తగా ఉండండి.
అమ్మ
అది
దానికోసం మనం ఏం చేస్తామంటే ఇప్పుడు అమ్మ ఫ్రీక్వెంట్గా కాల్ చేసే ఆల్మోస్ట్ ఫోన్ నంబర్లు అన్నీ నా నంబరు are పద్దు నంబర్తో రీప్లేస్ చేసేస్తాను ఇప్పుడు. సో అమ్మ ఎవరికి ఫోన్ చేసినా నాకే వస్తుంది అనమాట. సో ఎవరికి ఫోన్ చేసినా కూడా అమ్మ నాకు కానీ పద్దుకు కానీ వస్తుంది.
ఏం నంబర్ చూపిస్తున్నావు?
నంబర్లు ఏం చూపిందిలే. ఇప్పుడు హర్ష ఉంది, అంజలి ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. సో వీళ్ళ నంబర్స్ అన్నిటినీ చేంజ్ చేసి నేను నా నంబర్ పెడతా. పేరేమి అవే పేర్లే ఉంటాయి నేమ్స్. సో అమ్మ ఫోన్ చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకే పోతుంది అనుకుంటుంది, బట్ కాల్ మాత్రం నాకు వస్తుంది. మా ఏం చేస్తాను?
స్నానానికి పోయింది.
బాగా కట్టుకోమా, బాగా కనపడేలాగా. సో అది వీడియో అర్థమైంది అనుకుంటా మీకు.
నిద్ర వస్తుంది అత్తయ్య. ఇవాళైనా ఎప్ప రానే రాలేదు. ఫోన్ అన్నా చేయండి అత్తయ్య.
చెయ్యి నీ సెల్లులో.
దాన్ని నుంచి చేస్తే ఎత్తాడు, మీరే చేయండి అత్తయ్య, నాకు నిద్ర వస్తుంది.
యాటికి పోయినాడు?
యాడికో ఫ్రెండ్ ఇంటికి అని పోయినాడు. ఇదేంది ఫోన్ ఎత్తి ఇది వస్తుంది.
ఏంది ఫోను రింగాయ మళ్ళీ ఇది వస్తుంది.
కట్ చేసి మళ్ళీ చేయండి.
ఏహే ఏందనమ్మ తల్లో ఇది తలకాయ నొప్పి అయింది.
ఒకసారికి మీరు అట్లా అంటే ఎట్లా అత్తయ్య?
అట్లంటే ఎట్లంటే చూడు రింగ్ అవుతుంది, ఎత్తల్ల కదా. హలో
ఏంది హలో ఆడేందో అదేదో చెప్తా అంటే హలో.
హలో హలో, ఏంది పద్దు మళ్ళా? హలో,
ఆడ పోలేదు అత్తయ్య రింగుకా. ఆడేందో చెప్తున్నారు కదా, కట్ చేసి మళ్ళీ చేయండి.
తలకాయ నొప్పి నాకు ఇట్లనే వస్తాయి. ఏందో ఈ మధ్య ఎవరికన్నా ఫోన్లు చేయాలంటేనే బేజారైతుంది.
నిజమేనయ్యా పుల్లారావు.
Hello
hello hello, వాని అమ్మ వాని అక్క వాని ఆలి వాడు హలో హలో అనే అమ్మా అనే మళ్ళీ అప్పుడే ఏంది అది? నా పిండాకుడు, నా పిండాకుడులే, నా పిండాకుడు.
యాడెత్తినాడు, యాడ ఎత్తలే.
వాడు హలో అనే వినపడమ్మా నాకు, మళ్ళీ వెంటనే ఇది వస్తుంది.
మీ భ్రమ భ్రాంతి.
ఓ నా భ్రమ నా భ్రాంతి.
స్పీకర్ పెట్టండి, ఎట్లా వినిపిస్తుంది?
ఏమి నీ మొగుని వాయిస్ వినల్లా?
అయ్యి అట్లా కాదు, అది రింగ్ అవుతుందో లేదని.
హలో
హలో
ఒరే
హలో,
హలో,
జాగ్రత్తగా వినండి. అంటే ఎవరు మా?
ఓయమ్మా ఒరే
ఈ అప్పనే ఎత్తుతా అన్నాడు ఊరికే.
లే బాబీగా,
హలో మా, ఏంది మా ఎవరో మాట్లాడుతున్నారు మధ్యలో?
ఏందిరా అది అది వస్తుంది, ఏందిరా మాట్లాడేది? వానమ్మ ఎంతసేపు అయిందిరా ఫోన్ చేయబట్టి?
సైడ్ ఏందిరా, సైడ్ ఏందో చెప్తానే ఉన్నాడు వాడు ఎవడు.
అంటే అది ఇప్పుడు కాల్ మాట్లాడేటప్పుడు కూడా చెప్తారేమో ఇంకా ముందు మాట్లాడేటప్పుడు.
అవును, నేను కాల్ చేసేటప్పుడు వస్తుంది. ఇదేందిరా, నీకు చేస్తే రింగ్ అయింది, మళ్ళీ అది వస్తుంది.
కాదమ్మా, ఇప్పుడు మధ్యలో కూడా చెప్తారంట మాట్లాడుతునేటప్పుడు.
అప్పా మేము జాగ్రత్తగా ఉంటామప్పా, మాకు తెలుసు నువ్వు యాడ కొట్టుకుంటున్నావు. ఒరేయ్
మా చెప్పుమా.
ఏందిరా అట్లా మొత్తుకుంటా అంటే ఇంకెట్లరా ఫోన్లలో మాట్లాడేది?
తొందర రా విష్ణు, నాకు నిద్ర వస్తుంది.
ఒరే అది కట్ చేయరా, వాంది ఎవరో చెప్పేవాంది కట్ చేయరా అక్కడ.
నా చేతిలో ఉండదు బురుసు.
అయ్యో రామా రామచంద్ర శ్రీరామ శ్రీరామ. అప్పా మేము జాగ్రత్తగా ఉన్నామప్పా.
చెప్పుమా, ఫోన్ చేసావు, బాగున్నావా?
ఏంది బాగున్నా, నా బొందలో బాగున్నా నేను.
ఏమైంది?
ఫోన్లో మాట్లాడదామంటే నీ మాటలే సరిగ్గా పల్లె, అదే వాగుతుంది.
ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు ఉంటారంట, 1930కి రిపోర్ట్ చేయంటున్నారు. అట్లా.
అవునరా, అది చెప్తే ఒకవేళ ఫోన్ కాల్ చేసేటప్పుడు చెప్తుంది. నీ కాళ్ళు వచ్చి ఎత్తితే నీ కాళ్ళు కూడా అదే వస్తా అంటే ఇంక నేనా బావిలో పడి సావాలరా?
ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది మా.
రారా ఇంటికి నువ్వు.
నాకు నిద్ర వస్తుంది విష్ణు,
హలో హలో, అమ్మ అమ్మ పిండాకుడు
నాకు నిద్ర వస్తుంది అని చెప్పండి అత్త.
దీని ముండామయ్యా మొత్తుకొని చచ్చిపోతున్నాడు. సావురా సావు పోనాని బా తిక్క పట్టిపోతుంది నాకు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
ఇప్పుడు రావాల వస్తే అదేంది ఫోన్ ఎత్తినాక కూడా వస్తుంది. హలో నీ రాపా, నీ పెళ్ళానికి నిద్ర వస్తుందంట.
సరే వస్తాను.
6 నెలలంట నిద్రపోకరా.
ఒకసారి దేవికి చేయండి, దేవికి చేసినా కానీ అట్లే వస్తుందా?
ఏందోనమ్మా నాకు చిత్రంగా ఉంది.
ఎత్తండి.
హలో అమ్మా,
ఇదేంది రివర్స్లో వచ్చినా కానీ ఇట్లా వస్తుంది.
ఓ ఏమో ఇదేందిరా నాయనా, నాకి కాలు వచ్చి నాకు కూడా అదే వస్తుంది.
వాళ్ళే.
నా అమ్మ వాని పిండాకోడు అని అమ్మ వాని అమ్మ. హలో అబ్బాబాబాబాబాబాబా, ఫోన్ తీసుకొని తలకాయ కొట్టుకుంటా.
దేవికి కూడా అదే వస్తుంది.
ఎవరికి చూడలే వస్తుంది. మన అమ్మ వీడు ఇల్లు ఎక్కడ కనిపెట్టినారు? మన అమ్మ విని అక్క వినాలి. ఒరే నీ చేతులు ఇరిగిపోనాని, నీ నోరు పడిపోనాని, ఎందుకురా అట్లా చేస్తున్నావు? ఓయమ్మ నా చేత కాదురే నాయనా, నేను సెల్లు పగతాను.
నేను చేస్తా ఉండండి.
ఏ నువ్వు చేస్తే ఏమన్నా నీ చేతిలో మంత్రం ఉందా ఏమన్నా? నేను చేస్తా ఉండు అంట.
చూడు రింగ్ అవుతుంది.
అవుతుందిలే, మళ్ళా సినిమా చూపిస్తుంది.
హలో,
అయినా పెళ్ళి అయినా
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నువ్వు పన్నావేమోరా చెప్పు, నువ్వు పన్నావేమో చెప్పు.
జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు తెలియని నెంబర్స్ నుండి SIM deactivation, electricity disconnection, KYC updates లేదా మీ బంధువులు జబ్బు పడ్డారని, అరెస్ట్ అయ్యారని కాల్స్ లేదా మెసేజెస్ వస్తే తొందరపడి స్పందించకండి.
మా బంధువులు జబ్బు పల్లే, నువ్వు జబ్బు పడలేదు. అమ్మ పిండాకు నువ్వు పడురా చెప్పు, నువ్వు పడు, నువ్వు పడు.
వారు సైబర్ నేరగాళ్ళు కావచ్చు. ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే నేషనల్ సైబర్ హెల్ప్
ఏమైందమ్మా?
వాడి అమ్మ నాకు ఫోన్ వద్దు ఏమొద్దు.
కూల్. ఏమైంది? ఎందుకు అట్లా టెన్షన్గా ఉన్నావు చెప్పు.
ఏమైందే ఉండు చూపిస్తా.
అమ్మా.
ఏంది పొద్దాంకులు నీ బంధువులు జబ్బు పడినారేమో, నీ కొడుకు జబ్బు పడినాడేమో, నీ పిండాకుడు జబ్బు పడిందేమో, దొంగలు పడినారేమో, ఏందిరా అది? అని అమ్మ ఎవరు కనిపెట్టినారు?
అట్లా
నేను చచ్చిపోతా అంటే నువ్వు వత్తాలంట ఎప్ప తూటప్పకి. ఎన్నిసార్లు రా నీకు చేసేది,
అవునా?
ఎన్నిసార్లు చేసినారా?
అయ్యో, ఏమైంది?
వాళ్ళు ఏందిరా చెప్పేది, ఎట్లా చెప్పేసి వస్తారు?
వాళ్ళు నీ మంచి కోసమ్మా,
ఏంది మంచి రంగ ఫోన్లలో వేరే వాళ్ళతో ఎట్లరా మాట్లాడేది?
నీ మంచి కోసం. అది ఇన్న
అవునరా నేను ఫోన్ చేస్తే రావల్లా.
వస్తుంది.
ఏందిరా నీకు చేసినా నీ ఫోన్ ఎత్తితే నీది కూడా అదే వినపడతా అంటే నీతో నేను ఏంది మాట్లాడేది?
అంటే ముందు కాల్కి ముందు పెడితే వింటానారో లేదో అని మాట్లాడేటప్పుడు అది లైట్గా పెట్టినారనుకో సైడులో ఆటోమేటిక్గా వింటావు కదా.
ఎట్లా వింటారా?
ఏదో సైబర్ క్రైమ్, జాగ్రత్తగా వినండి.
అది వింటారా మాట్లాడతారా?
వినల్లమ్మా, మా అదే ఇంపార్టెంట్ యాక్చువల్గా.
ఇది వింటాం కదరా ఫస్ట్ ఆన్ చేసిన కాల్ చేసినప్పుడు.
ఫస్ట్లో వినరు మీరు, ఇట్లా పక్కన పెడతారని ఇప్పుడు సీరియస్ తీసుకొని గవర్నమెంట్ మాట్లాడేటప్పుడు కూడా అది వేస్తుందంటారు.
ఇంకా ఏంది మాట్లాడేది?
అట్లనే మాట్లాడాలమ్మా.
ఏ మధ్యలో లిఫ్ట్ చేసినా కానీ అట్లనే వస్తుంది.
ఎట్లా మాట్లాడతారా ఇంత
అవునమ్మా, లిఫ్ట్ చేసినాక కూడా వేస్తారు యాడు.
మళ్ళీ ఇంకేంది మాట్లాడుకోవాలా?
అట్లనే మాట్లాడుకోవాలి.
ఎట్లా మాట్లాడతారా? వినపడేది ఎట్లా?
అయ్యి ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడుతా, ఈ పక్కన మీరు మాట్లాడుకుంటా అంటారు, ఈడు అట్లనే మాట్లాడతారులే, అట్లా అంతే.
ఇట్లా సైడ్ మాట్లాడేది వేరు, ఫోన్లో మాట్లాడేది వేరు.
సన్నగా వస్తుందంటే తగ్గించండి వాళ్ళు 2 రోజులకు వాళ్ళే. పోదాం బాబద్దు.
నీకు చెప్పే కాదు, నీకు చెప్పే బదులు గోడకు చెప్పేది మీరు.
ఏమి ఇంత లేటు? నాకు నిద్ర వస్తుంది అసలు.
అయ్యో, ఈ పాపని రే ఒక తవాలో చున్నీనో తీసుకొని బండికి కట్టుకోరా వెనకాల ఈపుకి, అట్లా నిద్రపోతా వస్తుంది.
పడుకో. మా నాయన అట్లే కట్టుకుంటాండే గుడుకుతున్నప్పట్లో.
నన్ను ఎందుకు కట్టుకుంటా? నేనేం నిద్రపోతాలే సగిలోడా. నువ్వు ఎప్పుడు చెప్పాలా వినాల చూడు.
6.5 hours later.
Bobby చెప్తా అంటే వినపడలేదా? ఏం వెతుకుతానావో?
ఎందుకు చేస్తాను చూస్తా.
అయ్యో పని రే
చెప్పుమా.
ఇక్కడ పెట్టరా మనసు. ఏం వంట నువ్వు చేస్తానవా?
చూస్తాను ఎట్లా జరుగుతుంది.
నాకు ఆ కస్టమర్ కాల్ చేసి అప్ప, నాకు తలకాయ నొప్పింది. రాత్రి కూడా ఫోన్లు చేస్తాంటే అవే వస్తానే ఉన్నాయి.
చేస్తా చేస్తా.
చెయ్యి. హలో,
హలో, నమస్కారం మేడం, జియోకి స్వాగతం. మీకు ఏ విధంగా సహాయపడగలను?
నాకా
చెప్పండి మేడం.
మీరు ఏదైనా చేస్తారా? చేసినా కానీ అదేందో అదేంది ఏమంటారు,
సైబర్ క్రైమ్
సైబర్ అది అలర్ట్గా ఉండండి.
అలర్ట్గా ఉండండి.
ఇది జరుగుతుంది, ఫ్రాడ్ జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని ఒక 10 10 నిమిషాల దాకా అరుస్తూనే ఉంటారు. ఇంకా ఫోన్లో ఎప్పుడు ఎట్లా మాట్లాడుకోవాలా? నాకు అదే పెద్ద ఇది అయిపోయింది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మ్యామ్, మీరు లైన్లో ఉండగలరా? నేను మీ సమస్యకి పరిష్కారం ఏంటో తెలియజేయబడను. లైన్లో ఉండండి మ్యామ్ దయచేసి.
ఉంటాను.
విష్ణు కప్పివా?
ఏమైంది?
ఇది ఏంది లైన్లో రా, లైన్లో ఉండమని మళ్ళా నాకు అదే వస్తుంది. నువ్వు ఎవరికి చేసినావురా?
యా పాప?
కప్పేదేం లేవా?
ఓ దేవుడా, వాని అక్క, వాని అమ్మ, వాని ఆలి. లే బాబీగా, ఏందిరా నన్ను లైన్లో
ఏమైంది మా?
ఈ కప్పి.
ఉండమని మళ్ళీ అదే వస్తుంది.
కస్టమర్ కేర్ మాటలు.
హలో,
లైన్లో ఉన్నందుకు ధన్యవాదాలు మేడం.
ఏంది లైన్లో ఉండమని ధన్యవాదాలండి. అది ఏందో మళ్ళీ నాకు అదే వస్తుంది, నాకు మెంటల్ వచ్చేస్తుంది అది వింటే. మీరేమో లైన్లో ఉన్నామని సమ్మగా ఉన్నారు, నాకేమో తలకాయ నొప్పి అయిపోయా. అది వస్తా మళ్ళీ అదే వచ్చింది. ఇప్పుడు మీరు లైన్లో ఉండమంటే, లైన్లో ఉండమన్నప్పుడు కామ్గా ఉండాలి కదా, అది మళ్ళీ అది అదే వస్తానే ఉంది.
అంతేగా.
మ్యామ్, మీరు లైన్లో ఉండమన్న తర్వాత మీ ఫోన్కి ఎటువంటి సమస్య అనేది మేము చూసుకున్నాం మ్యామ్.
ఆ,
అయితే అదే చెక్ చేస్తున్నాం. మరొక్కసారి మీరు ఒక్క 2 నిమిషాలు లైన్లో ఉన్నట్లయితే మీ సమస్యకు పరిష్కారం 100% చూపించడం జరుగుతుంది మ్యామ్. ఒక్కసారి లైన్లో ఉండండి.
ఓకే. అమ్మా, ఏంది కూల్లే రామచంద్ర, ఇదెక్కడ్రా దేవుడా. ఆ పిల్లగాడు ఎవర్రా?
Customer care.
ఏంది కస్టమర్ కేర్ రా, నన్ను చంపుతాన్నాడు మధ్యలో పెట్టి. ఓనమ్మా,
మ్యామ్, లైన్లో ఉన్నందుకు ధన్యవాదాలు.
ఏంది ధన్యవాదాలు నా పిండకుడు. చెప్పండి.
మేము ఇప్పుడే మీ నెంబర్ మీద ఎటువంటి సమస్య లేదని మేము గుర్తించామండి.
ఆ, ఏ
మీ నెంబర్ మొత్తం అంతా కూడా పరిశీలించిన పిమ్మట మీ నెంబర్ పైన ఎటువంటి సమస్య లేదని మేము గుర్తించాం.
ఆ, ఆ,
ఇంకా మీకు సమస్య ఉందని నమ్మితే మీ సమస్య ఏంటనేది చెప్పగలరు.
ఏంది సమస్య అండి? చెప్పుతానే ఉన్నానండి. అదే సమస్యే. ఏంది సైబర్గానా అదేది? ఏందమ్మది? నాకు రాదు చెప్పేకి. విని విని మెంటల్ వచ్చింది నాకు.
అలర్ట్గా ఉండాలి.
అలర్ట్గా ఉండండి, మోసం జరుగుతుంది, ఫ్రాడ్ జరుగుతుంది, మీ సొమ్ము కాజేస్తారు. ఏందండి ఇది? నాకు అసలు పెద్ద టార్చర్ అయిపోయింది. మీరు చూస్తే లైన్లో ఉండమంటారు, మీరేమో
నువ్వేంది ఫ్రిడ్జ్ తీసుకుంటా?
గవర్నమెంట్ నుంచి వెలువడ్డ Caller tune గురించా మేడం?
లైన్లో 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 ఉండండి,
హలో
మీరేమో లైన్లో ఉండమంటారు. అది మళ్ళీ నాకు మళ్ళీ అదే వస్తుంది.
వీళ్ళు లైన్లో ఉన్నందుకు ధన్యవాదాలని వీళ్ళు.
మేడం, మీ సమస్య నేను అర్థం చేసుకోగలను. మీరు చెప్పే సమస్య ఏంటంటే గవర్నమెంట్ నుంచి వెలువడ్డ Caller tune గురించా మీరు మాట్లాడేది?
గవర్నమెంట్ అయితే ఎందుకండి అంతసేపు సతాయించుకునేది? ఇంకా ఫోన్ ఎప్పుడు మాట్లాడాలా?
అంటే సైబర్ సెక్యూరిటీ నుంచి వచ్చే Caller tune గురించా మేడం మీ సమస్య?
అదేనండి అదే. అమ్మయ్యా, ఇప్పుడు అర్థం చేసుకున్నావు. ఇప్పుడు ట్యూబ్లైట్ వెలిగింది నీకు.
మీ సమస్య తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం. ఒక్క నిమిషం లైన్లో ఉండండి. దాన్ని ఏ విధంగా పరిష్కరించగలం అన్నది నేను చూపిస్తాను మీకు.
నన్ను లైన్లో పెట్టేకే ఫోన్ చేస్తున్నావా నాయనా నువ్వు? అమ్మా నాయనా, ఏంది అరెస్టు అని అమ్మ వాని పిండాకుడు అని అమ్మ వాని అక్క వాని ఆలియే.
అత్తయ్య అత్తయ్య
అయ్యయ్యో,
ఇతనేమంటాడంటే ఇంక ఇప్పుడు లైన్లో ఉన్నందుకు ధన్యవాదాలు అంటాడు.
ధన్యవాదాలు, నమస్కారం.
ఏంది ధన్యవాదాలండి? నా పిండాకుడేం కాదు. ధన్యవాదాలు అన్నట్లే ఉంది, నన్ను లైన్లో పెట్టినట్లే ఉంది, నీ పని నువ్వు చేసుకున్నట్లే ఉంది. ఈడ నాకు సమిటి కొడుతున్నారు.
శభాష్.
మీరు ఏంది క్లియర్ చేస్తున్నారండి?
మీ సమస్యను నేను అర్థం చేసుకోగలను.
మీరు క్లియర్ చేసేకినా కస్టమర్ కాలేనా ఇంతకు ఇది?
కస్టమర్ కేరే మేడం.
మళ్ళీ ఏ Customer call అయితే నా నా సమస్య తీర్చల్ల కానీ దాన్ని లైన్లో ఉండంటావు, మళ్ళీ ధన్యవాదాలు, లైన్లో ఉండు అంటావు, మళ్ళీ ధన్యవాదాలు, ఇదేనా రిపీట్ రిపీట్?
Prank. మేడం, మీ సమస్య నాకు అర్థమైంది. పరిష్కారం కూడా చెప్పబోతున్నాను. మీరు ఈ లోపు చెప్తున్నారు నాకు.
చెప్పండి, వింటా.
మేడం, ఇది ఏంటంటే గవర్నమెంట్ నుంచి వెలువడ్డ సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన Caller tune. అయితే ఇది కేవలం కొన్ని నెంబర్ల పైన ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొన్ని నెంబర్ల పైన దీన్ని ప్రయోగిస్తుంది.
ఇది నా ఇట్లా వాళ్ళ పైన
అంటే అందులో మీ నెంబర్ కూడా ఉంది మేడం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు అంటే ఉన్నందుక ధన్యవాదాలు,
మేడం,
ఉన్నందుక నా నెంబర్ ఉన్నందుక ధన్యవాదాలు, లేకుంటే నాకు ఇంకా ధన్యవాదాలతోనే సరిపెడతావా?
అంటే అతి తక్కువ మందికి ఇది ప్రయోగం చేస్తున్నాం మేము. మీ అభిప్రాయం చెప్పగలరా దీని పట్ల?
ఇక అతి తక్కువ మందికి విడిచిపెట్టండి, నా నా సమస్య తీర్చండి ఫస్ట్, మళ్ళీ అతి తక్కువ మందికి మళ్ళా చేసుకోండి.
మేడం, అతి తక్కువ మందిని ఎవరైతే మేము ఈ కాలర్ ట్యూన్కి ఎంపిక చేశారో అందులో మీరు ఒకరు మేడం. మరొకసారి మీకు ధన్యవాదాలు.
ఈ ధన్యవాదాలు చెప్తే నాకు ఇంకా దడ్ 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 అని కొట్టుకుంటుంది నాకు ఇంకా.
మేడం, హలో
చెప్పండి.
మేడం, మీ యొక్క అభిప్రాయాన్ని, మీరు ఇంత లక్కీ నెంబర్లో మీది సెలెక్ట్ అయినందుకు మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయగలరా?
ఎందుకు ఇట్లా అది సైబర్ అదేదో దానిని ఫ్రాడు సొమ్ము కాజేస్తా ఇవన్నీ అవన్నీ వింటాననే నాకు లక్కీ నెంబరు.
అంటే మేడం, ఇది ప్రజల కోసం అన్నది దీన్ని ప్రభుత్వం కేటాయించింది మేడం.
ఏదో లాటరీ తగిలినట్లు చెప్తున్నారు నాకు, కోటి రూపాయలు లాటరీ తగిలినట్లు చెప్తున్నారు మీరు.
అంటే ప్రజలు సైబర్ సెక్యూరిటీ ద్వారా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అది ఎవరు ఇబ్బంది పడకుండా ఉండడానికి Caller tune గవర్నమెంట్ ప్రవర్తించింది మేడం.
అదేనండి, నాకేందో మీరు కోటి రూపాయలు లాటరీ తగిలినట్లు చెప్తున్నారు. నా సమస్య తీర్చురా నాయన దేవుడా అంటే లైన్లో ఉండండి మేడం అంటారు, మళ్ళీ కాసేపటికి ధన్యవాదాలు అంటారు. ధన్యవాదాలు ఎందుకు? అదంతా ఇన్నందుక నాకు పొద్దాంకులు వింటున్నందుక?
అంటే మేడం, మీ యొక్క సమస్యను నేను పూర్తిగా అర్థం చేసుకోగలను.
ఏంది అర్థం చేసుకున్నావో?
అంటే దీన్ని పూర్తిగా మీ నెంబర్ నుంచి ఆ Caller tune తొలగించేయమంటున్నారా?
అవునండి, ఆ పని చేయండి. అబ్బా, నా నా బుర్ర పని చేయలేదు. ఆ పని చేయండి, నాకు కూడా లైట్ ఇప్పుడే వెలిగింది. ఆ పని చేయండి. నా సెల్లుకు కానీ వేరే వాళ్ళు చేస్తే రాకూడదండి నాకు అది.
అయితే మేడం, నేను పై అధికారితో మాట్లాడి దీని గురించి ఏంటన్నది మీకు చేస్తాను. ఈ లోపు లైన్లో ఉండండి మేడం.
పై అధికారి అంటే ఎవరితో, మినిస్టర్తోనా, సీఎంతోనా, లేకుంటే ఎవరితో మాట్లాడతారండి? ఆ?
అబ్బా రామచంద్ర నాయన భగవంతుడా, శివ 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 శివ.
కూల్.
ఏంది కూల్లే? హలో.
మేడం.
ఏందండి లైన్లో ఉండు లైన్లో ఉండు అని అయితే ఏమి ఇప్పుడు ధన్యవాదాలు చెప్పలే?
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
నేను కస్టమర్ అయిపోయినాను మీకు.
కొంచెం సంయమనం పాటించాలి మేడం. మీ సమస్యకు నేను పూర్తిగా పరిష్కారం చూపించబడుతుంది.
ధన్యవాదాలు చెప్పండి మరి ఇంకోసారి.
మరి ధన్యవాదాలు చెప్పండి.
మేడం, నా పై అధికారితో మాట్లాడి దీని పట్ల పూర్తిగా మీకు ఇబ్బంది లేకుండా చేయాలనేదే నా ఉద్దేశం మేడం.
ఎన్ని రోజులకి, ఎన్ని నెలలకి, ఎన్ని సంవత్సరాలకి, ఎన్ని గంటలకి?
కొంచెం మీరు ఓపిక పట్టాలి మేడం, ఎందుకంటే నా పై అధికారితో జరుగుతుంది.
ఇంకా ఏంది ఓపిక అండి? ఓపిక ఓపిక నశించిపోతుంది.
మళ్ళీ ఇంకొకసారి లైన్లో ఉండండి, మీ సమస్య పూర్తిగా పరిష్కరించబడుతుంది.
అది అన్నం కలుపమ్మా. అమ్మయ్యా మళ్ళా అదే వస్తుంది.
ధన్యవాదాలు మేడం.
ఏంది ధన్యవాదాలండి? నా పిండాకుడేం కాదు. ధన్యవాదాలు అన్నట్టుంది, మళ్ళీ అది వస్తానే ఉంది నాకు. ధన్యవాదాలు అంటే సైలెంట్గా ఉండాలి కదా, మళ్ళీ అది వస్తానే ఉంది నాకు.
మేడం, మీ సమస్య నాకు అర్థమైంది.
ఓయమ్మ, సమస్య అర్థమై ఎన్నేళ్ళైంది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పద్ధతిగా
ఎన్ని పద్ధతి కాలే?
మేడం, నేను పై ఆఫీసర్తో మాట్లాడి మీ నెంబర్కి ఈ Caller tune రాకుండా డియాక్టివేట్ చేయమని ఆదేశించారండి.
ఏమి పూర్తి కాదండి, పూర్తి పూర్తి పూర్తిలో మొత్తం తీసేయండి.
మేడం, మరొకసారి అడుగుతున్న కంపెనీ రూల్స్ ప్రకారం మీకు పూర్తిగా సమ్మతమేనా?
ఓయమ్మ, నాకేమన్నా కోటి రూపాయలు ఇస్తానారా మీరు? లేదంటే ఏమన్నా మీరు ఆస్తి రాసిస్తానారా? పొలాలు రాసిస్తున్నారా? సమ్మతమేనా సమ్మతమేనా అంటున్నారు.
ధన్యవాదాలు మేడం.
అయ్యో నీ ధన్యవాదాలకి ఇంత బండవాడా. బాబే ఎవరికి చేస్తున్నా నువ్వు?
కస్టమర్ కేరు ఆమె కొడితే ఏమొస్తుంది?
ఏ కస్టమర్ కేరు? లే నువ్వేమో చేసినావురా?
ధన్యవాదాలు మేడం.
ఏంది ధన్యవాదాలండి నీ ధన్యవాదాలకి? నా జీవితం అంతా నీ ధన్యవాదాలకి అయిపోయేటట్టుంది.
మీ ఓపికకి మేము అభినందిస్తున్నాం మేడం.
అయ్యో నా ఓపిక మీద బండావాడా, నా ఓపిక పాడా, మీ మీద నాకు కుతికలు కాటుకుంది ఇప్పుడు.
మేడం, మీ నెంబర్ పైన ఈ Caller tune తొలగించడం జరిగింది.
అవునా నాయనా? నీకు ధన్యవాదాలప్ప.
మేడం, ఇంకా పూర్తి అవ్వలేదు, ఒక్క నిమిషం లైన్లో ఉండగలరా?
మళ్ళానా? మళ్ళా ఓయమ్మా, ఇంకా నేను ఫారెస్ట్కి వెళ్ళిపోతాను. ఓయమ్మ ఫోన్ కట్ చేయి నాయనా, నమస్కారము. నా